నమస్కారం ప్రజలారా. మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయినటువంటి పదజాలం వాడినామో అందరికీ తెలుసు. అందులో భాగంగానే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అయితే కిరణ్ అనేటువంటి వ్యక్తిని భారతి గారి మీద ఏ విధమైనటువంటి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినాడు అది అందరికీ కూడా చాలా జుగుప్సాకరంగా మాట్లాడినాడు. వెంటనే ఈ tdp ప్రభుత్వం ఏదైతే ఉన్నదో tdp అధిష్టానం ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. అదేవిధంగా ఇమీడియట్లీగా ఇరవై నాలుగు గంటల కాకముందే అరెస్ట్ కూడా చేశారు. మంచిది. మా పార్టీలో ఉండేటువంటి నాయకులు ఏ విధంగా భాష మాట్లాడినారు ఏందనేది మనం చర్చిద్దాం. ఎందుకంటే మా పార్టీలో ఉండేటువంటి వాళ్ళని కూడా మీకు అరెస్ట్ చేసే ఇది ఉంటే చేయండి అని నేను చెప్తా. ఎందుకంటే మనం ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాము. ఆ యొక్క వ్యక్తికి ఒక చట్టం వర్తించాది, మనకు ఇంకొక చట్టం వర్తించాది అనే దానికి లేదు. అందరికీ అయ్యే చట్టాలు ఉంటాయి, అందరికీ అయ్యే సెక్షన్లే ఉంటాయి, అందరికీ అదే రాజ్యాంగం ఉంటుంది. కానీ మేము అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు రాజారెడ్డి గారి రాజ్యాంగం బ్రహ్మాండంగా నడిచింది. ప్రస్తుతం అదే రాజ్యాంగాన్ని కొనసాగించేటువంటి యోచనలో మేము ఉన్నాం. కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి మరి మా మీద ఎటువంటి చర్యలు తీసుకుంటుందో చూద్దాం. ఎవరైనా సరే అటువంటి భాష, అటువంటి వ్యాఖ్యల్ని ఎవరైనా ఖండించాల్సిందే, అందరూ కూడా ఖండిస్తారు. మరి గతంలో మేము మాట్లాడినటువంటి వాళ్ళం ఏదైతే ఉన్నామో వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూద్దాం. పోసాని కృష్ణమురళి ఈయనకు అయిపోయింది కోటింగు, వల్లభనేని వంశీ ఈయన లోపల ఉన్నాడు. కానీ కానీ భువనేశ్వరి గారిని మాట్లాడినటువంటి మాటల పైన అతని మీద కేసు అయితే ఇంకా అది కట్టినట్లేదు. మరి సరే, అది కట్టి ఉంటే మరి మేజిస్ట్రేట్ ముందుకు పోయిందా లేదంటే ఉండదా లేదా అనేది నాకైతే తెలియదు. అది ఆయన ఇతర ఇతర కేసుల్లో లోపల ఉన్నాడు. కొడాలి నాని ఆరోగ్యం బాగలేదు. శ్రీరెడ్డి గారి దగ్గరికి వద్దాం. మా పార్టీకి సంబంధించినటువంటి శ్రీరెడ్డి ఏమా ఏ విధమైనటువంటి పదజాలం వాడిందో మీరు చెప్పండి. మీరు దయచేసి కామెంట్లో తెలియజేయండి. శ్రీరెడ్డి గారు ఏ విధమైనటువంటి పదజాలం వాడినారు? nara lokesh గారిని, chandrababu నాయుడు గారిని, వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి మహిళల్ని ఏ విధంగా మాట్లాడినారు? అదేవిధంగా ఇటు pawan kalyan గారిని ఏ విధంగా మాట్లాడినారు? దేనికి అరెస్టు చేయలేదు? ఆమె క్షమాపణ లేఖ రాసింది. క్షమాపణ లేఖ రాసిన తరువాత ఆమెను వదిలేసినారా? ఆవిడ మాట్లాడినటువంటి మాటలు జుగుప్సాకరంగా లేవో? అంటే మమ్మల్ని అరెస్ట్ చేయాలంటే, ycp వాళ్ళను అరెస్ట్ చేయాలంటే భయపడతా ఉన్నారా అంటున్నా నేను. అంటే మీ పార్టీ వాడిని, tdp పార్టీ వాడిని మీరు మీరు అరెస్ట్ చేసుకుంటే సరిపోతుందా? మేము మాట్లాడినటువంటి మాటలు మీకు బాగున్నాయా? అంటే మమ్మల్ని అరెస్ట్ చేస్తే అంటే మా యొక్క ycp శ్రేణులంతా ఎగబడతారని ఏమన్నా మీకు ఉన్నదా? లేదు.
The TDP కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో టీడీపీలో ఉండేటువంటి ఆ కిరణ్ అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసి మేము ఇది మా మంచి ప్రభుత్వం అని మీరు మీరు చెప్పుకుంటే సరిపోతుందా? మా వైసీపీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళను కూడా తప్పు చేస్తే ఎవడైనా తప్పే, అరెస్ట్ చేయండి. మరి అదే కిరణ్ కూడా నన్ను క్షమించండి అని వీడియో కూడా రిలీజ్ చేశాడు కదా, మరి ఎందుకు మరి అరెస్ట్ చేయకుండా వదిలేయచ్చు కదా? పార్టీ నుంచి సస్పెండు, మళ్ళా అరెస్టు. అదేవిధంగా శ్రీరెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయండి. పంచు ప్రభాకర్ ఏ విధమైనటువంటి భాష మాట్లాడతాడు మా ప్రభాకర్ అన్న, నన్ను కూడా మాట్లాడినాడు చాలాసార్లు. సరే అది పక్కన పెట్టండి, నన్నంటే మా పార్టీయే, మేము మాట్లాడతాం, మాకైతే అది జరుగుతాయి మామూలే. ఆయన ఏ విధమైనటువంటి పదజాలం వాడినాడు, మరి దేనికి అరెస్ట్ చేయాలా? మరి దే ఆయన బయట దేశాల్లో ఉన్నాడు కదా, ఏం ఎంత వరసగా మా జగనన్నను కూడా మాట్లాడినాడు కదా ఓడిపోయిన తర్వాత. ఇకపోతే ఎమ్మెల్సీ అనంతబాబు ఏ విధమైనటువంటి ఈయన వీడియో, ఈయన కాల్స్ ఏ విధంగా మాట్లాడినాడు చూశారు కదా. ఈయన ఎందుకు ఈయన అరెస్ట్ చేయాలా? ఎమ్మెల్సీ అనంతబాబుని మా పార్టీలో చంపి డోర్, ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే మళ్ళా దగ్గర పెట్టుకున్నాడు. అదే మీరు సామాన్య కార్యకర్త కేవలం ఒక పదం మాట్లాడినాడని చెప్పి మీరు పార్టీ నుంచి సస్పెండే చేశాడు. ఇది మాకు నిబద్ధత, అరెస్ట్ చేయండి. గోరంట్ల మాధవ్ ఏ విధమైనటువంటి పదజాలము, ఏమి కథ, ఈయన ఒక ఎంపీగా ఉండి ఏ విధంగా మాట్లాడినాడు, ఈయన ఒక ఎంపీగా ఉండి ఏ విధంగా వీడియో కాల్ మాట్లాడినాడో చూశారు కదా. నారాయణమూర్తి ఒక టీవీ డిబేట్లో కూర్చొని, ఒక ప్యానెల్లో కూర్చొని, ప్రస్తుతం ఆమె ఎమ్మెల్సీగా ఉన్నది, ఏం పేరు రా పేరు కావలి గ్రీష్మ. ఆ గ్రీష్మ గారి గురించి ఏ విధంగా మాట్లాడినాడు, ఇదే ఎమ్మెల్సీ కావలి గ్రీష్మ గారికి చెప్తా ఉన్నా, పెట్టండి కేసు, కేసు పెట్టి అరెస్ట్ చేయండి మా వాడిని. మీ పార్టీలో ఉండేటువంటి వాడిని మీరు మీరు అరెస్ట్ చేసుకుంటే ఏమొస్తుంది? పెట్టండి, నారాయణమూర్తిని అరెస్ట్ చేయి. కావాలి గ్రీష్మాకు చెప్తా ఉన్నా నేను, మీరు ఎమ్మెల్సీ అయితే ఏమి, మీరు కార్యకర్తగా ఉన్నారా లేదంటే ఇంకోటిగా ఉన్నారా, ఇంకోటిగా ఉన్నారా పక్కన పెట్టండి. ఒక మీడియా ఛానల్లో కూర్చొని, ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చొని నీ మీద కావలి గ్రీష్మ అనేటువంటి ఆమె మీద ఏ విధమైనటువంటి పదజాలం మాట్లాడినాడు, మరి దేనికి అరెస్ట్ చేయాలా, దేనికి అరెస్ట్ చేయాలా చెప్పండి. పెట్టు కేసు, కేసు పెట్టండి. వర్రా రవీంద్రారెడ్డి అయిపోయింది, కేసు కట్టారు, జైల్లో ఉన్నాడు, బెయిల్ మీద ఉన్నాడు. మన ఆర్కే రోజా గారు, రోజా గారు ఏ విధంగా మాట్లాడినారో నారా chandrababu నాయుడు గారిని, మహిళల గురించి ఏ విధంగా మాట్లాడింది, వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి, pawan kalyan గారి గురించి ఏ విధంగా మాట్లాడింది, వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి. పెట్టండి కేసులో, పోయి నగిరిలో కేసు పెట్టు, నగిరిలో పెట్టండి కేసులో. మీ నియోజకవర్గాల్లో పోయి సామాన్యుడు పోయి కేసు ఇయ్యండి, కేసు తీసుకోకుంటే మనం మాట్లాడదాం. కేసు మీ యొక్క కూటమిలో తెలుగుదేశం వాడిని అరెస్ట్ చేసి జైలుకు పంపించే మీరు పెద్ద ఇదే, పెట్టండి వీళ్ళందరి మీద కేసు. ఎమ్మెల్సీగా ఉండే కావాలి గ్రీష్మాకు మళ్ళీ చెప్తున్నా, పెట్టు నారాయణమూర్తి మీద కేసు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏ విధంగా మాట్లాడినాడో పెట్టండి కేసులు. పోయి కాకినాడలో కేసు తీసుకోమంటే మాట్లాడండి. ఎందుకు మీ నేను ఒక్కటే చెప్తున్నా, పెట్టండి కాకినాడలో కేసులు పెట్టండి, పోయి కేసులు కట్టండి, కేసులు తీసుకోమంటే మాట్లాడదాం. దువ్వాడ సీను టెక్కెల్లో పెట్టండి, పోయి టెక్కెల్లో పోయి అచ్చెన్నాయుడు ఏ విధంగా మాట్లాడినాడు, అచ్చెన్నాయుడు గారిని కత్తులు పట్టుకొని రాళ్ళు పట్టుకొని ఇప్పుడు మంత్రిగా ఉన్నాడు అచ్చెన్నాయుడు గారు. ఏ అచ్చెన్నాయుడు గారు కేసు పెట్టండి పోయి, ఓకే ఎందుకు పెట్టరు కేసు అంటే సామాన్య కార్యకర్త నలిగిపోవాలా, నాయకులు అట్లే ఉండాలా, నాయకులు అట్లే ఉండాలా, ప్రభుత్వాలు మారాలా, నడిమిద్దులో ఉండేటువంటి కార్యకర్త నలిగిపోవాలా? పెట్టు కేసు టెక్కెల్లో పెట్టండి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బాధ్యతలు ఎవరు ఉన్నారో పోయి ఇక్కడ మాచర్లలో పెట్టండి కేసులు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏ విధంగా అరాచకాలు చేశాడు, ఎంతమందిని హతమార్చినాడు, ఎంతమంది దళిత బిడ్డల్ని చంపినారు, ఎంతమంది బీసీలకు ఏ విధంగా అన్యాయం చేసినాడు, ఏ విధమైనటువంటి పదజాలం వాడినాడు బీసీలని, పెట్టండి కేసులు, పోయి కేసులు పెట్టండి. మా ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు తోపుదుర్తి, పెట్టండి కేసులు పెట్టండి. అన్ని నియోజకవర్గాలు నేను అందరూ చెప్తా, మా పార్టీలో ఎవడైతే విచ్చలవిడిగా ఏమేం మాట్లాడినారో నేను చెప్తున్నా కదా, పెట్టండి కేసులు. జోగి రమేష్ ఉన్నాడు, chandrababu నాయుడు గారి ఇంటి మీదకి దొమ్మికి పోయినాడు, ఆ తరువాత మంత్రి పదవి తెచ్చుకున్నాడు, పెట్టు కేసు, పెట్టండి కేసులు పోయి. ఏ విధమైనటువంటి పదజాలం వాడినాడు అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం దేవాలయంగా భావించేటువంటి ఒక అసెంబ్లీలో ఏ విధమైనటువంటి పదజాలం వాడినాడు, chandrababu నాయుడు గారిని ఏ విధంగా మాట్లాడినాడు, అదే విధంగా ఈయనున్నాడు రఘురామకృష్ణరాజు గారిని ఏ విధంగా మాట్లాడితే మా యొక్క జగన్ ఏ విధంగా నవ్వుకున్నాడో పెట్టండి కేసులు, పెట్టండి, పెట్టండి కేసులు పెట్టండి. అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు, పెట్టండి. నెల్లూరు సిటీ, నెల్లూరులో కేసు పెట్టండి, నెల్లూరులో కేసు పెట్టండి. ఏ విధమైనటువంటి పదజాలం మాట్లాడినాడు, ఏ విధంగా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు మాట్లాడినాడు, ఏ విధంగా ఈ జగనన్న ఆపు చూసుకొని అసెంబ్లీలో తొడలు కొట్టి మాట్లాడినాడు, పెట్టండి కేసులు, కేసులు పెట్టండి. సొంత కార్యకర్తను అరెస్ట్ చేసుకున్న పార్టీ ఇదవుతుందా? పెట్టుకోండి కేసులు. అన్నా రాంబాబు ఉన్నాడు, ఏ విధంగా మాట్లాడినాడు, ఏంది కథ తెలియదు మీకు, పెట్టండి కేసులు. ఏ విధంగా ఒక దళిత అబ్బాయిని ఏ విధంగా మాట్లాడినాడో తెలీదా? వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెడితే ఏ విధంగా మాట్లాడినాడో తెలీదా? ఆ అబ్బాయికి చెప్తున్నా పెట్టు కేసు. పోతుల సునీత పెట్టండి కేసులు. ఏ విధంగా మాట్లాడింది, ఈమె ఒక మహిళే కదా, ఈమె కూడా ఒక మహిళే కదా, పెట్టండి కేసులు. పేర్ని నాని ఏ విధమైనటువంటి భాష భాష ఏ విధంగా మాట్లాడినాడు అధికారంలో ఉండగా, ఏ విధంగా మాట్లాడినాడు? పెట్టండి మచిలీపట్నంలో, పెట్టండి మచిలీపట్నంలో కేసులు పెట్టండి. తమ్మినేని సీతారాం ఒక స్పీకర్గా ఉండి ఎంత హుందాగా నడుచుకోవాలా, ఎంత హుందాగా ఉండాలా. నిన్ను ఆంధ్ర రాష్ట్రానికి ఒక దేవాలయం లాంటి ఒక అసెంబ్లీలో నిన్ను స్పీకర్గా కూర్చోని పెడితే నువ్వు నువ్వు చేసిన వ్యాఖ్యలు ఏంటి, నువ్వు చేసిన మాటలేంది, నువ్వు మాట్లాడే మాటలు, నువ్వు చేసే పనులు, నువ్వు చూసే కథ ఏంది ఇది? నవ్వుకుంటావా? నిండు అసెంబ్లీలో అప్పటి ప్రతిపక్షంలో ఉండేటువంటి chandrababu నాయుడు గారిని మాట్లాడుతూ ఉంటే పెట్టండి కేసు. నేను ఒకటే తెలియజేస్తానా, నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తను అరెస్టు చేసుకున్న పాట మీకు మంచి పేరు రాదు. మా పార్టీ నాయకులను అరెస్ట్ చేయండి, మా పార్టీలో ఉండేటువంటి నాయకులు వ్యాఖ్యలు చేసినటువంటి వ్యాఖ్యలకు మీరు చర్యలు తీసుకోండి తక్షణమే. అప్పుడు ఖచ్చితంగా ఇది మంచి ప్రభుత్వం అని నేనే అంటా, నేనే చెప్తాను అని చెప్తున్నా. కానండి. ఇకపోతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయి? రెచ్చగొట్టేటువంటి ధోరణిలో లేవో? రెచ్చగొట్టేటువంటి ధోరణిలో ఉన్నాయా లేవా అని అడుగుతా ఉన్నా నేను. మీకు కనపడలేదా? మీకు విజువల్స్ లేవా? నేను చూపిస్తా, మీకు విజువల్స్ ఇచ్చా, నేను ప్రతి ఒక్కటి ఇచ్చా. కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసినాడు, ఏ విధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడినాడు, chandrababu నాయుడు గారిని ఏ విధంగా మాట్లాడినాడు, nara lokesh గారిని ఏ విధంగా మాట్లాడినాడు, మా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కానీండి, పెట్టండి కేసులు, పెట్టుకోండి పెట్టుకోండి ఆ కేసులు. కారుమూరి నాగేశ్వరరావు నిన్న అంటాడు, నిన్నలే మొన్న గుంటూరు ఆవతల నుంచి ఇండలోంచి లాగి నరుకుతాం, ఏ వతల నుంచి ఇండలోంచి లాగి కొడతాం అని కట్టండి కేసులు. గుంటూరు ఆవతల వాళ్ళు నరుకుతా ఉన్నారని చెప్పి కట్టండి, గుంటూరుకి ఇటు సైడ్ వాళ్ళు ఇండలోంచి లాగి కడతాం, ఇండలోంచి లాగి తీసి కొడతాం తీయండి, రౌడీ షీట్ ఓపెన్ చేసి బైండ్ ఓవర్ చేయండి. ఊరికే మాటలు ఎందుకు చేయండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి? ఏ విధంగా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు మాట్లాడినాడు, ఏ విధంగా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసినాడు, ఏ విధంగా ఏ ఎంతమంది బాధితులు కంప్లైంట్ ఇచ్చుంటారు పెద్దిరెడ్డి మీద, దేనికైతే అరెస్ట్ చేయలే. కానీండి. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఉన్నాడు, పొద్దుటూరు ఏ విధంగా ప్రొద్దుటూరులో పేకాట, గుండాట, గంజాయి, అదేవిధంగా క్లబ్బులు ఏంది చిన్న కథల బెట్టింగ్లు ఒకటా రెండా మూడా చేసిన వ్యాఖ్యలు ఏంది? పెట్టండి ప్రొద్దుటూరులో కేసులు, కేసులు పెట్టండి ప్రొద్దుటూరులో. గత ఐదేళ్లలో చేసినటువంటి ఏ అయితే ఉన్నాయో వాటి మీద ఎన్ని కేసులు ఇచ్చున్నారు శివప్రసాద్ రెడ్డి మీద, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మీద ఏమన్నా అరెస్ట్ చేసేటువంటి దమ్ముంటే అరెస్ట్ చేయండి, మరి చేయండి. అదేవిధంగా రోజారాణి రోజారాణి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయి, ఆమెకి ఏ విధంగా పేపర్లు ఇచ్చి మాట్లాడించినారు పాపము, ఆమె మీద ఇప్పుడు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారో తీసుకోండి.
ప్రదీప్ రెడ్డి ఏ విధంగా మాట్లాడినాడు? చింతా ప్రదీప్ రెడ్డి ఆడాను నా గురించి కూడా మాట్లాడతాడు, మా అన్న మా పార్టీయే. ఆయన ఏ విధంగా మాట్లాడినాడు, ఏ విధమైనటువంటి పదజాలం ఉంటుంది? ఈయన ఆ పంచప్రభాకర్ గారు ఇద్దరు కలుసుకుంటే ఏ విధంగా పదజాలం ఉంటుంది? పాపం ఈయనంటే ఒకరు అటు ఇటుగా మాట్లాడతాడు, ఆయన ఏ విధంగా మాట్లాడతాడయా తెలీదా ఎవరికి? పెట్టండి కేసులు పెట్టండి. అదేవిధంగా కేఎస్ ప్రసాద్ ఈ ఈ లుచ్చాపోడు ఏ విధంగా మాట్లాడతాడో అందరికీ తెలీదా? టీవీ డిబేట్లో కూర్చొని ఏ విధంగా మాట్లాడతాడు? మా వైసీపీ పార్టీకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ ఏ అయితే ఉన్నాయో మాకు సపోర్ట్ చేసేటువంటి ఛానల్లో ఏ విధంగా కూర్చొని పదజాలం వాడతాడు? మరి దేనికైతే కేసులు పెట్టలా? రెచ్చగొట్టేటువంటి ధోరణిలో ఎక్కడా ఉండవా మీకు? ఈ కనపడలేదా? అదేవిధంగా వెంకటరెడ్డి ఉన్నాడు. ఈ వెంకటరెడ్డి ఏ విధంగా పదజాలం నా మీద ఏ విధమైనటువంటి పదజాలం వాడినారు? మరి నేను కేసు పెడతా కేసు పెడతా వెంకటరెడ్డి మీద. మరి కేసు తీసుకొని అరెస్ట్ చేస్తారా, విచారణకు పిలుస్తారా వెంకటరెడ్డిని? ఎవలయ్యా, ఎందుకు ఇది? మరి మేము మాట్లాడినటువంటి మాటలు గతంలో వెంకటరెడ్డి ఏం మాట్లాడలేదా? మహిళలు ఏమనలేదా? సాక్షాత్తు డిబేట్లో టీవీ డిబేట్ ప్యానల్లో కూర్చొని ఏ విధంగా మాట్లాడినాడు? మరి వాటి మీద చర్యలు తీసుకోరా మీరు? పోతే కాటసాని రాంభూపాల్ రెడ్డి ఏ విధంగా ఈయన మాట్లాడినాడు, ఏ విధంగా అధికారులను ఏ విధంగా దూషించి మాట్లాడుంటాడు? మరి ఆయన మీద ఏం కేసులు లేవా? మరి దేనికి అరెస్ట్ చేయలే? అంటే ఏడు నేను రాష్ట్ర ప్రజానికానికి ఏమి తెలియజేస్తున్నానంటే మన పార్టీలో ఉండేటువంటి ఎమాఎమీలు ఈ విధంగా మాట్లాడినారు, వాళ్ళ మీద ఎటువంటి చర్యలు లేవు. ఇది కూటమి ప్రభుత్వం ఏంటంటే కేవలం ఆ కిరణ్ అనేటువంటి ఒక అబ్బాయిని తీసుకొని పోయి అరెస్ట్ చేసి లోపలేస్తే ఇది ఇంకా ఎవరు మాట్లాడరు అనుకుని ఏమన్నా ఉన్నారా? లేదంటే మా పార్టీలో ఉండేటువంటి కార్యకర్తనే మేము ఆయన సస్పెండ్ చేసి అరెస్ట్ చేశామని చెప్పేదానికి ఏమన్నా ఒక ఇది ఈ ధోరణిలో ఏమన్నా ముందుకు పోతున్నారా ఏమో తెలియదు. మరి నేనేం చెప్తాను, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు కూడా అనుకునేది ఇదే, మీ పార్టీలో తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలు అనుకునేది కూడా ఇదే. ఏమనుకుంటారు? అందరినీ అరెస్ట్ చేయాలి కదా, అరెస్ట్ చేస్తేనే కదా బాగుండేది, కేవలం కిరణ్ ఎందుకు అరెస్ట్ చేయాలా అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్లో అయితే తెలియజేయండి. నమస్కారం.